నేను పాడుతున్న ఈ గీతము నిర్ణయం అను సినిమాలోనిది. ఎస్పి బాలు గారు ఈ గీతాన్ని ఆలపించారు. హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి ఆర్ని. హలో గురు ప్రేమ కోసమే రో జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి అర్ని. హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ఉంగరాల జుట్టు వాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంజగల్గినోణ్ణి చౌకబేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా, నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మా. హై నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. I love you darling because you are charming, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్లే. Why not? Hello గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా అపౌరుషం. ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే, మహామహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. యా యా హలో గురు ప్రేమ కోసమే రో జీవితం. కట్టుకుంటే నిన్నే తప్ప కట్టుకోనే కట్టుకోను, ఒట్టు పెట్టుకుంటినమ్మా బెట్టు చేయకే. అల్లి బిల్లి గారడీలు చెల్లవింక చిన్నదానా, అల్లుకోవే నన్ను నీవు మల్లె తీగలా. నీ చేతే పాడిస్తా లవ్ సాంగు జూయిట్లు, నా చేత్తో తినిపిస్తా మన పెళ్లి బొప్పట్లు. ఆహా నా పెళ్ళంట ఓహో నా పెళ్ళంట, అభిమన్యుడు శశిరేఖ అందాల జంటంట.
अच्छा मैंने प्यार किया, लुचा काम नहीं किया. అమి తుమి తేలకుంటే నిన్ను లేవ తీసుకోబోతా. Are you ready? Hello గురు ప్రేమ కోసమేరు జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే, కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. హలో గురు ప్రేమ కోసమేరు జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం.